హలో అండి, welcome to Anoo's world. ఈ వీడియో వచ్చేసి our christmas vlog. మేము christmas ఎలా సెలబ్రేట్ చేసాము, ఎక్కడున్నాము, ఎవరెవరితో సెలబ్రేట్ చేసాము అన్నీ ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మేము christmasకి టూ డేస్ ఉందనంగా ముందు మేముండే ప్లేస్ నుంచి బయలుదేరామండి. అక్కడి నుండి మేము ఖమ్మం వచ్చాము. ఖమ్మంలో మా అమ్మ వాళ్ళు ఉంటారు, ఇంకా మా వదిన వాళ్ళు ఉంటారు. ట్రైన్లో మా పిల్లలు చేసిన అల్లరి అంతా ఇంత కాదండి. ఎక్కడం దిగడం, మా వారైతే వాళ్ళతోనే ఫుల్గా టైం స్పెండ్ చేస్తారు. ఆయనకి వాళ్ళతోనే సరిపోతుంది అప్పుడు. తను మా పాప చూస్తున్నారు కదా, ఎప్పుడూ ఇంట్లోనే ఉంటాం కదా, ఇలా బయటకు వచ్చినప్పుడు మా పాప చేసే అల్లరి మేము ఆపలేము. తను మా వారిని పడుకోనివ్వదు, తను పడుకోదు. నైట్ మొత్తం అలాగే సరిపోతుంది. ఇంకొచ్చేసి నెక్స్ట్ రోజు మేము ఖమ్మం వచ్చాక షాపింగ్ స్టార్ట్ చేసాము. వన్ డే మా వారి షాపింగ్ అయిపోయింది. నెక్స్ట్ డే పిల్లలకి, ఇంకా నెక్స్ట్ డే ఈవినింగ్ నేను షాపింగ్ చేశాను. టూ డేస్లో మొత్తం అయిపోయింది, షాపింగ్ అంతా అయిపోయింది, రెడీ అయిపోయాము christmasకి. స్టిచ్చింగ్ చేపించడం అవన్నీ వచ్చేసి మా మమ్మీ చేస్తారు, ఎందుకంటే మా మమ్మీ ఆల్రెడీ టైలరింగ్ చేస్తారు. నావన్నీ తనే కుట్టేస్తారు ఇంట్లోనే కాబట్టి మాకు త్వరగానే అయిపోతుంది. మా పిల్లల షాపింగ్కి ఇంకా నా షాపింగ్కి అయితే మేము సౌత్ ఇండియాకి వెళ్ళాము. సౌత్ ఇండియాలో డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి, ఇంకా మనం చేసిన బిల్కి తగ్గట్టు వాళ్ళు గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు. చాలా బాగుంది ఆఫర్ అయితే. ఇంకా మా పాప చేసిన అల్లరి చూస్తారా? సౌత్ ఇండియా వాళ్ళు వాళ్ళ షాప్కి ముందు శాంటాక్లాస్ సెట్టింగ్ పెట్టారు. శాంటాక్లాస్, christmas ట్రీ ఇవన్నీ పెట్టేశారు. మా పాప వాటితో ఆడిందండి. హాఫ్ అన్ అవర్ మమ్మల్ని అక్కడే కూర్చోబెట్టేసింది. శాంటాక్లాస్ బైక్ మీద ఉన్నాడు, శాంటాక్లాస్ ఊదుతున్నాడు, ఇంకా christmas ట్రీ అనుకుంటూ అక్కడక్కడే అక్కడక్కడే హాఫ్ అన్ అవర్ తిప్పింది. అలా తను ఎంజాయ్ చేస్తుంది కదా అని మేము కూడా ఆడుకొని ఇచ్చేసాము. తన ఆట అంతా అయిపోయాక అప్పుడు మేము లోపలికి వెళ్ళేసి షాపింగ్ చేసి వచ్చాము. బయటికి వచ్చేసాక కూడా తను కాసేపు ఆడుకొని ఆ తర్వాత మేము ఇంటికి వచ్చేసాము. ఆ రోజు మొత్తం మాకు అలా గడిచింది. నెక్స్ట్ రోజు వచ్చేసి christmas. christmas రోజు ఏమైందంటే మేము మార్నింగ్ లేచాము, అందరం రెడీ అయిపోయి చర్చ్కి వెళ్ళాము. చర్చ్లో ప్రేయర్ అయితే చాలా బాగా జరిగింది. మేము ఆర్సీఎం చర్చ్కి వెళ్తాము. అక్కడ Already twenty fourth night prayer జరుగుతుంది, కానీ మా పిల్లలు ఆగరు అని చెప్పేసి మేము వెళ్ళలేదు నైట్ ప్రేయర్కి. మార్నింగ్ వెళ్ళాము. ప్రేయర్ మార్నింగే ఇలా జరిగింది, ఇంత బాగుంది అంటే నైట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. మేము ఈసారి నైట్ వెళ్ళినప్పుడు ఆ వీడియో తీసి పెడతాను. చర్చ్లో పశువుల పాకనైతే ఎంత బాగా చేశారో తెలుసా అండి. నేను మీకు షార్ట్స్లో కూడా వీడియో పెట్టాను, చూడండి ఒకసారి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకొక వైపు వచ్చేసి బాల యేసుని పెట్టారు. అది కూడా ఎంత ముద్దుగా ఉందంటే గోల్డ్ కలర్తో మెరుస్తూ చాలా బాగుంది. ఇంకా చర్చ్లో సాంగ్స్ ఇవన్నీ ప్రేయర్ కానీ చాలా అంటే చాలా బాగా జరిగాయి. చర్చ్లో ప్రేయర్ అంతా కంప్లీట్ చేసుకొని మేము ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ అయింది. వచ్చాము. మా మమ్మీ వంట మొత్తం చేసేసారు. మేము మొత్తం తినేసాము. తినేసి ఆ తర్వాత కాసేపు పడుకొని మళ్ళీ లేచి ఈవినింగ్ మా వదిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. తర్వాత కాసేపు కూర్చొని మాట్లాడుకున్నాము. ఇంకా మా వారు, పిల్లలు, అన్నయ్య అందరూ కలిసి బయటకు వెళ్ళి వచ్చారు. ఏవో చిన్న షాపింగ్స్ ఉన్నాయంటే అవి కూడా కంప్లీట్ చేసుకొని వచ్చారు. మా మమ్మీ ఇంకా మా వదిన బిర్యానీ చేశారు. వాళ్ళకైతే నేను కొంచెం హెల్ప్ చేశాను. వంటలు అవుతున్న టైంలో మా పిల్లలు ఇంకా వదిన వాళ్ళ బాబు ఆడుకుంటున్నారు. చాలాసేపు ఆడారు. భోజనాలన్నీ అయిపోయాక బయలుదేరి మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. నైట్ నైన్ థర్టీ టెన్ nine ఆ మధ్యలో వచ్చాము. మా christmas పండుగ అయితే ఇలా జరిగింది. పిండి వంటలు అయితే ఈసారి చేయలేకపోయాము, ఎందుకంటే లాస్ట్ టూ డేస్ నుంచి వర్షం పడుతుంది. సో అవి చేయడం ఆగిపోయింది. ఇదండి మా christmas vlog. నేను వ్లాగ్స్ వీడియో అయితే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఒకవేళ వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరేమన్నా చెప్పదలుచుకుంటే కమెంట్ సెక్షన్లో రాయండి. నెక్స్ట్ టైం ఆ మిస్టేక్స్ ఏమైనా రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ను ఫాలో అవ్వడం కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.